అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం నుండి 6వ అధ్యాయము
5వ అధ్యాయము 4వ వచనం నుండి 6వ అధ్యాయము 16వ వచనము వరకు.
16వ వచనం వరకు.
ఏమనగా, ప్రభువైన యేసు దినమందు
ఏమనగా, ప్రభువైన యేసు దినమందు వాని ఆత్మ రక్షింపబడినట్లు
వాని ఆత్మ రక్షింపబడునట్లు శరీరేచ్ఛలు నశించుటకై
శరీరేచ్ఛలు నశించుటకై
మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున
మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీరును నా ఆత్మయు
మీరును నా ఆత్మయు మన ప్రభువైన యేసుక్రీస్తు బలముతో కూడి
మన ప్రభువైన యేసుక్రీస్తు బలంతో కూడి వచ్చినప్పుడు అట్టి వానిని సాతానునకు అప్పగింపవలెను.
వచ్చినప్పుడు అట్టివానిని సాతానునకు అప్పగింపవలెను. మీరు అతిశయపడుట మంచిది కాదు.
మీరు అతిశయపడుట మంచిది కాదు.
పులిసిన పిండి కొంచెమైనను
పులిసిన పిండి కొంచెమైనను
ముద్దంతయు పులియజేయునని మీరెరుగరా?
ముద్దంతయు పులిజేయునని మీరు ఎరుగరా?
మీరు పులిపిండి లేనివారు గనుక
మీరు పులిపిండి లేనివారు గనుక
క్రొత్త ముద్ద అవుటకై
క్రొత్త ముద్ద అవుటకై
ఆ పాతదైన పులిపిండిని
ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి.
తీసి పారవేయుడి. ఇంతేకాక
ఇంతేకాక క్రీస్తు అను
క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను
మన పస్కా పశువు వధింపబడెను గనుక
గనుక పాతదైన పులిపిండితోనైనను
పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమును
దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా
పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును
నిష్కాపట్యమును సత్యమునను
సత్యమును
పులియని రొట్టెతో పండుగ ఆచరింతుము.
పులియని రొట్టెతో ఆ పండుగ ఆచరింతుము.
జారులతో సాంగత్యము చేయవద్దని
జారులతో సాంగత్యము చేయవద్దని
నా పత్రికలో మీకు వ్రాసి ఉంటిని.
నా పత్రికలో మీకు వ్రాసి ఉంటిని.
అయితే ఈ లోకపు జారులతోనైనను
అయితే ఈ లోకపు జారులతో అయినను లోభులతోనైనను దోచుకుని వారితోనైనను
లోభులతోనైనను దోచుకుని వారితోనైనను విగ్రహారాధకులతోనైనను
విగ్రహారాధకులతోనైనను
ఏమాత్రమును సాంగత్యము చేయవద్దని కాదు.
ఏమాత్రము సాంగత్యము చేయవద్దని కాదు.
అలాగైతే మీరు
అలాగైతే మీరు
లోకములో నుండి వెళ్ళిపోవలసి వచ్చును కదా.
లోకములో నుండి వెళ్ళిపోవలసి వచ్చును కదా.
ఇప్పుడైతే సహోదరుడనబడిన వాడెవడైనను
ఇప్పుడైతే సహోదరుడనబడిన వాడెవడైనను జారుడు గాని లోభి గాని
జారుడు గాని లోభి గాని విగ్రహారాధకుడు గాని
ఆరాధకుడు కానీ,
కానీ
తిట్టుబోతు గాని,
తిట్టుబోతు కానీ,
తిట్టుబోతు కానీ,
త్రాగుబోతు గాని,
త్రాగుబోతు కానీ,
తాగుబోతు కానీ,
దోచుకునివాడు గాని
దోచుకున్నవాడు కానీ
దోచుకునేవాడు కానీ అయిన
అయ్యున్న ఎడల
అయ్యున్న
అట్టివానితో సాంగత్యము చేయకూడదు,
అట్టి వానితో సాంగత్యం చేయకూడదు,
అట్టివానితో సాంగత్యం చేయకూడదు,
భుజింపనూ కూడదని
భుజింపను కూడదని
మీకు వ్రాయుచున్నాను.
కూడదని
మీకు రాయుచున్నాను.
వ్రాయుచున్నాను.
వెలుపలి వారికి తీర్పు తీర్చుట నాకేలా?
వెలుపల వారికి తీర్పు తీర్చుట నాకేలా?
నాకులా
వెలుపలి వారికి దేవుడే తీర్పు తీర్చును గాని
వెలుపల వారికి దేవుడు తీర్చునని,
వెలుపల వారికి దేవుడు తీర్పు తీర్చును గాని
మీరు లోపటి వారికి తీర్పు తీర్చువారు గనుక
మీరు లోపటి వారికి తీర్పు తీర్చేవారు కనుక
లోపల వారు తీర్చి కనుక
ఆ దుర్మార్గుని మీలో నుండి వెలివేయుడి.
ఆ దుర్మార్గుని మీలో నుండి వెలివేయుడి.
మీలో నుండి వెళ్ళిపోయింది.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
మొదటి పత్రిక
6వ అధ్యాయము.
6వ అధ్యాయము.
మీలో ఒకనికి
మీలో ఒకనికి
మీలో ఒకరికి
మరి ఒకని మీద వ్యాజ్యమున్నప్పుడు
మరి ఒకని మీద వ్యాజ్యం
మీద వ్యాజ్యమున్న
వాడు పరిశుద్ధుల ఎదుట కాక
ఉన్నప్పుడు వాడు పరిశుద్ధితో కాక
కాక
అనీతిమంతుల ఎదుట
నీతిమంతుల ఎదుట
వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడా?
వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడా?
తెగించున్నాడా?
పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని
పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని
లోకంలో తీర్పు తీర్చుడని
మీరెరుగరా?
మీరెరుగరా?
ఎవరుగా
మీ వలన లోకమునకు
మీ వలన లోకమునకు
లోకముకు
తీర్పు జరగవలసి ఉండగా
తీర్పు జరగవలసి ఉండగా
ఉండగా
మిక్కిలి అల్పమైన సంగతులను గూర్చి
మిక్కిలి అల్పమైన సంగతులను గూర్చి
అల్పమైన సంగతుల గురించి
తీర్పు తీర్చుటకు
తీర్పు తీర్చుటకు
తీర్చుటకు
మీకు యోగ్యత లేదా?
మీకు యోగ్యత లేదా?
యోగ్యత లేదా?
మనము దేవదూతలకు తీర్పు తీర్చుదమని ఎరుగరా?
మనము దేవదూతలకి తీర్పు తీర్చుదమని ఎరుగరా?
దేవతలకు మన ఎరుగరా?
ఈ జీవన సంబంధమైన సంగతులను గూర్చి
ఈ జీవన సంబంధమైన సంగతులను గూర్చి మరీ ముఖ్యంగా
మరీ ముఖ్యముగా తీర్పు తీర్చవచ్చును కదా.
తీర్పు తీర్చవచ్చును కదా.
తీర్పు తీర్చవలసి కదా.
కాబట్టి ఈ
కాబట్టి
కాబట్టి
జీవన సంబంధమైన వ్యాజ్యములు
ఈ జీవన సంబంధమైన వ్యాజ్యములు
జీవన సంబంధమైన వాక్యములు
మీకు కలిగిన ఎడల
మీకు కలిగిన యెడల
మీకు కలిగిన
వాటిని తీర్చుటకు
వాటిని తీర్చుటకు
వాటిని తీర్చుటకు
సంఘములో తృణీకరింపబడిన వారిని
సంఘంలో తృణీకరింపబడిన వారిని
వారిని
కూర్చుండబెట్టుదురా?
కూర్చుండబెట్టుదురా?
కూర్చోబెట్టుతురా?
మీకు సిగ్గు రావలెనని చెప్పుచున్నాను.
మీకు సిగ్గు రావాలని చెప్పుచున్నాను.
ఏమి?
ఏమి?
తన సహోదరుల మధ్యను
తన సహోదరుల మధ్యను
మధ్యను
వ్యాజ్యము తీర్చగల బుద్ధిమంతుడు
వ్యాజ్యము తీర్చగల బుద్ధిమంతుడు
వ్యాజ్యము తీర్చగల బుద్ధిమంతుడు
మీలో ఒకడైనను లేడా?
మీలో ఒక్కడైనను లేడా?
మీలో ఒకడైనను లేదా?
వ్యాజ్యమాడుచున్నాడు.
రాజ్యం
అయితే
వ్యాజ్యమాడుచున్నాడు.
మార్చున్నాడు.
సహోదరుడు
అయితే సహోదరుడు
సహోదరుడు
సహోదరుని మీద వ్యాజ్యమాడుచున్నాడు.
సహోదరుని మీద రాజ్యం మార్చున్నాడు.
సహోదరుని మీద వ్యాజ్యమాడుచున్నాడు.
మరి అవిశ్వాసుల ఎదుటనే
మరి అవిశ్వాసం ఎదుటనే
మరి అవిశ్వాసం చేసిన
వ్యాజ్యమాడుచున్నాడు.
వ్యాజ్యమాడుచున్నాడు.
మార్చున్నాడు.
ఒకని మీద ఒకడు వ్యాజ్యమాడుట
ఒకని మీద వ్యాజ్యమాడుట
మీలో ఇప్పటికే కేవలము లోపము.
మీలో ఇప్పటికే కేవలం లోపము.
అంతకంటే అన్యాయము సహించుట మేలు కాదా?
అంతకంటే అన్యాయము సహించుట మేలు కాదా?
దానికంటే మీ సొత్తులను అపహరింపబడనిచ్చుట మేలు కాదా?
దానికంటే మీ సొత్తులను అపహరించుట మేలు కాదా?
అయితే మీరే అన్యాయము చేయుచున్నారు,
అయితే మీరే అన్యాయము చేయుచున్నారు, అపహరించుచున్నారు,
అపహరించుచున్నారు, మీ సహోదరులకే ఇలాగు చేయుచున్నారు.
మీ సహోదరులకే ఇలాగు చేయుచున్నారు.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని
మీకు తెలియదా?
మీకు తెలియదా?
మోసపోకుడి.
మోసపోకుడి.
జారులైనను, విగ్రహారాధకులైనను,
జారులైనను, విగ్రహారాధకులైనను, వ్యభిచారులైనను,
వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను,
ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోభులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను,
పురుష సంయోగులైనను, దొంగలైనను, లోభులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకొను వారైనను
దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు
దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు.
వారసులు కానేరరు.
మీలో కొందరు అట్టి వారై ఉంటిరి గాని
మీలో కొందరు అట్టి వారై ఉంటిరి గాని
ప్రభువైన యేసుక్రీస్తు నామమునను
ప్రభువైన యేసుక్రీస్తు నామమున
మన దేవుని ఆత్మయందును
మన దేవుని ఆత్మయందు మీరు కడుగబడి
మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై
పరిశుద్ధపరచబడిన వారై
నీతిమంతులుగా తీర్చబడితిరి.
నీతిమంతులుగా తీర్చబడితిరి.
అన్నిటియందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని
అన్నిటియందు నాకు స్వాతంత్ర్యం కలుగును గాని
అన్నియూ చేయదగినవి కావు.
అన్నియు చేయదగినవి కావు.
అన్నిటియందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని
అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలుగును గాని
నేను దేని చేతను లోపరుచుకొనబడనొల్లను.
నేను దేని చేతను లోపరుచుకొనబడనొల్లను.
భోజన పదార్థములు కడుపునకును,
భోజన పదార్థములు కడుపునకును,
కడుపు భోజన పదార్థములకును
కడుపు భోజన పదార్థములకును నియమింపబడి ఉన్నవి.
నియమింపబడి ఉన్నవి. దేవుడు దాన్ని
దేవుడు దాన్ని
వాటిని నాశనము చేయును.
వాటిని నాశనము చేయును.
దేహము జారత్వము నిమిత్తము కాదుగాని
దేహము జారత్వము నిమిత్తము కాదు గాని
ప్రభువు నిమిత్తమే.
ప్రభువు నిమిత్తమే.
ప్రభువు దేహము నిమిత్తమే.
ప్రభువు దేహము నిమిత్తమే.
దేవుడు ప్రభువును లేపెను,
దేవుడు ప్రభువును లేపెను, మనల్ని కూడా తన శక్తి వలన లేపును.
మనలను కూడా తన శక్తి వలన లేపును. మీ దేహములు
మీ దేహములు
క్రీస్తునకు అవయవములై ఉన్నవని
క్రీస్తునకు అవయవములై ఉన్నవని మీరు ఎరుగరా?
మీరెరుగరా? నేను క్రీస్తు యొక్క అవయవములను
నేను క్రీస్తు యొక్క అవయవములను తీసుకొని
తీసుకొని వేశ్య యొక్క అవయవములుగా చేయుదునా?
వేశ్య యొక్క చేయుదునా?
అదెంత మాత్రమును తగదు.
దెంత మాత్రమును తగదు.
వేశ్యతో కలుసుకునివాడు
వేశ్యతో కలుసుకున్నవాడు
దానితో ఏకదేహమై ఉన్నాడని
దానితో ఏకదేహమై
మీరెరుగరా?
మీరెరుగరా?